అప్పుడు ఆలవాలం అయిందో ఈ భక్తి జ్ఞాన వైరాగ్యం అనేటువంటి భక్తి యోగం అనేటటువంటిది మహానుభావులు ఆ రోజుల్లో మనం అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి, భాయి భాయిగా ఉండాలి, లేకపోతే మనం స్వాతంత్ర సమరాన్ని సాధించలేమని బ్రిటిష్ వారికి కూడా సలహా చెప్పినటువంటి వాడు మన సాయిబాబా. అసలు ఈయన పేరు తాజుద్దీన్ బాబా. అటువంటిది ఈయన ఏంటంటే హిందువులు కూడా అందరూ వచ్చి వీరిలో అమోఘమైన శక్తి ఉందని సమాధిని అక్కడే షిరిడీలో చేసి ఆ సమాధి లోపల నుండి కూడా నేను సమాధానం ఇస్తాను అని చెప్పి భక్తుల యొక్క క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యం ధర్మార్థ కామ్య మోక్షములు ధనకన వస్తువాహన వారి ఆరోగ్యము వారి మనసులో సంకల్పం, పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వాలన్నా పిల్లలకి ఉద్యోగం రావాలన్నా గురువారం ఏంటంటే గురువారం గురువుగారు రోజు. అందుకని గురువారం బాబాకి పసుపు పచ్చటి కండువా కానీ అలాగే ఇక్కడ అర్చకులు కానీ మాలాంటి వాళ్ళకి పసుపు పచ్చటి కండువా కానీ పంచి కానీ ఇచ్చినట్టయితే బాబాకి అరటిపళ్ళు గెలిచిన ఇలాగే పచ్చటి ఈ మామిడి పళ్ళు ఇచ్చిన ఈ గురుయోగం ఉంటే పిల్లలకి వివాహాలు అవుతాయి, ఉద్యోగాలు బాగుంటాయి, పాడి పంటలు బాగుంటాయి, చేపల చెరువులు మన రొయ్యల చెరువులు. ఇప్పుడు మన వాళ్ళందరూ నీటి మీద ఉన్నాడు కాబట్టి నారాయణ స్వరూపం కాబట్టి కృష్ణుడు కూడా కాళింది మడుగులో ఆ కాళిందుడు అనేటటువంటి నాగేంద్రుని యొక్క గర్వాన్ని అడిచి అది ఆయన విషపూరితం చేస్తుంటే ఆయనలో ఉన్నటువంటి విషాన్ని కూడా తీయించి ఆయన ఆ మడుగు నుంచి దూరంగా వెళ్ళిపోమని, అడవుల్లో వెళ్ళిపోమని. ఇప్పుడు ఇటువంటి విషకీటకాలు అడవుల్లో ఉండాలి కానీ జనావాళి వాళ్ళ మధ్య ఉండకూడదు. ఎందుకంటే ఒకప్పుడు మనదంతా అరణ్య సంస్కృతి, మనకేమీ తెలియదు.
అవునండి. అవును.
అటువంటిది మహానుభావులు అన్నీ కూడా అడవులు తగలడిపోయి ఇవన్నీ మన వాళ్ళకి అక్కడ ఉన్న జంతుజాలం అంతా కూడా తగలడిపోయి వాడి యొక్క రుచి మరిగేసి మానవుడు రజోగుణాన్ని చేరుకున్నాడు. రజోగుణం ఎవరికి కావాలి? రాజులు పరిపాలించేవాడు, మన చైనా బోర్డర్లో, పాకిస్తాన్ బోర్డర్లో, శ్రీలంక బోర్డర్ కాపలా కాసేవాడికి మాంసభోజనం కావాలి. ఊళ్ళో ఉండేవాడికి మనకు అవసరం ఏంటి అసలు? కాబట్టి ఇటు మహానుభావులు బోర్డు చెప్పారు, కాయగూరలు పండించండి, చక్కగా ఆరోగ్యంగా ఉండండి, క్యాన్సర్ బాటలు పడకండి, ఇటువంటి హైబ్రాయిడ్లని అవని ఇవని ఈ మెదడు వ్యాధులని ఇవన్నీ ఎందుకు వస్తాయి? మనం తినేటటువంటి భోజనం సరైన సత్వగుణం అయితే బాగుంటుంది. పళ్ళు జూలు ఇప్పుడు మన ఎవరో మహానుభావులు ఉన్నారు, కీరా దోశ అలాగే డ్రై ఫ్రూట్స్ అవన్నీ తింటున్నారు మంత్రి సత్యనారాయణరాజు వాళ్ళు. ఈ మహానుభావులు అటువంటి వాళ్ళు చెప్పకపోతే బాబా మరి ఆయుర్వేద వైద్యుడు కాకపోతే స్వయంగా వంట చేసి కుండలోంచి కలిపి వంట చేసి మరి అందరికీ ప్రసాదం పెట్టాడు. ఆ రోజుల్లో పెట్టాడు. ఇప్పుడు 1600 శకం అంతా ఇప్పుడు ఏకంగా 5 శతాబ్దాలు అయిపోయాయి.
అవునండి.
మరి ఈ రోజు కూడా బాబా కల్చర్లో మహానుభావులు ఈ రోజు అన్నదానం చేసేటటువంటి వారికి పరిపూర్ణ ఆశీస్సులు బాబా కలగజేయాలి మన అంతటా వాళ్ళు. ఎందుకంటే బియ్యం దానం చేస్తే అన్నశాంతి కలుగుతుంది. ఇప్పుడు మనం ఎంత విద్య చేసినా ఇంకోటి చేసినా పెళ్లి చేసినా పేరెంట్ చేసినా క్షుద్బాధ ఈ జారిని పొట్ట కోసమే కదా ఆకలి తీర్చేది.
అవునండి. అవును.
కాబట్టి ఇటువంటి ఆకలి తీర్చింది మహానుభావుడు ఎవరు? ఈ అన్నదాత. ఈరోజు అన్నదాత ఎవరో వారు సుఖంగా ఉండాలి, వారిని బాబా ఆశీర్వదించాలి. పాడి పంటలతో ఈ గ్రామం పెదనండ్రకోలు బాబా వారిని కరుణించి కాపాడి ఇక్కడ గ్రామస్తులు, యాత్రికులు, భక్తులు, బ్రాహ్మణులు, అలాగే స్త్రీలు, వృద్ధులు, బాలలు అందరూ బాగుండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకోవాలి. అది మన ధర్మం. ఏనన్నా?